I don't agree, never. Court వారి దయచూపి ఇతన్ని నిర్దోషిగా ప్రకటించడమే కాకుండా భారీగా నష్టపరిహారం పది లక్షలకు తక్కువ కాకుండా ఇప్పించాలని కోర్టు వారిని నేను కోరుకుంటున్నాను.
సుబ్బారావు గారు, అయితే అన్నీ ఉన్నాయి, అవునా కాదా చెప్పండి.
అమ్మా, ఒక్క ముక్క కూడా నాకు అర్థం కాలేదు.
ఆ మాట తేట పడిందే. సరే అర్థమైంది. పాపం ఆ దొంగ దెబ్బకి మీకు నడుం పడిపోయింది, మాట పడిపోయింది. I'm sorry. Subbarao గారు, మీరు మూడు లక్షల రూపాయల బ్యాగ్తో వచ్చినప్పుడు స్కూటర్ ఎక్కబోతుంటే ఏం జరిగిందో, దొంగ ఎలా ఎరవేశాడో, మీరు ఎలా వంగారో, వాడు ఎలా దెబ్బ కొట్టాడో అంతా జరిగింది ఒకసారి చూపించండి. నేనే దొంగ అనుకుందాం. పది రూపాయల నోటు.
అమ్మా వెర్రి బాగుల తల్లి, నడుం విరిగిన వాణ్ణి, నడవలేని వాణ్ణి, అవిటి వాణ్ణి నాతో ఎకసెక్కాలా తల్లి?
అంటే మీరు నిర్దోషం చెప్పడానికి కాస్త రెండు అడుగులు కూడా నడవలేరా?
రెండు అడుగులు కాదు కదా, రెండు అంగుళాలు కూడా నడవలేదు తల్లి. డాక్టర్ సర్టిఫికెట్లు నడుము కట్లు చూస్తున్నావు కదమ్మా.
I'm sorry,
అవిటి వాడితో ఎకసెక్కాలంటే కళ్ళు పోతాయి తల్లి.
I'm sorry అండి, I'm really sorry. ఇందాక మీకు మాట గజిబిజిగా వచ్చింది, ఇప్పుడు తేటపడింది కదా, అలాగే నడక కూడా వస్తుందేమోనని అన్నట్టు మర్చాను. మిమ్మల్ని కొట్టిన దొంగ దొరికాడు. వాణ్ణి గుర్తుపట్టగలరా?
ఏమో మొహం నిండా జుట్టు తులపాలు.
అది జుట్టా విగ్గా?
బాబాయ్ నాకే తెలియదు, నాకే గుర్తురాలేదు. నాకిద్దరు పిల్లలు, ఐదుగురు పెళ్ళాలు.
ఐదుగురు పెళ్ళాలా? నువ్వేం ద్రౌపదివా?
అయ్యా, నేనెవరు?
ఇదిగో.
ఏమండాయ్, ఇది విన్నారండి?
ఇదిగోండోయ్.
ఏమండాయ్ ఏమండాయ్, ఇందాక టీవీలో చెప్పారు, ఫలానా జడ్జి గారు అమ్మాయి కోర్టులో గెలిచింది తొలి కేసు.
ఆ, ఏమిటి అరుపులు? ఆ గెలిచింది తొలి కేసు విన్నాం, ఫోన్లో చెప్పారు.
అంతేకాదండి, చూడండి, లా పాస్ అవటమే కాదు,
కోర్టుకి పిండడ్డుకుంటుంది, చూసుకొని ఏడవండి.
లా పాస్ అవటమే కాదు, కేసు గెలిచింది, ప్రయోజకురాలైంది.
ఏం పెయ్యోచకత్తం, పాము పాము అని వాడిని భయపెట్టిందిట. గారడి విద్య, లా కాదు వాదము కాదు, పైగా నా కూతురని చెప్పారట. Bloody damn insult. ఈవిడి గారి తెలివితేటలకి ఆ కరుకుదేరిన టోకరాగాడు వాడెలా మోసపోయాడు అని వెర్రి వెధవై ఉంటాడు.
అమ్మో, ఫ్యాన్ మీద మళ్ళీ.
ఎవడోయ్ జంతికలు వేస్తున్నారా? కావాలంటే మైసూరు పాకం కూడా పోసి అఘోరించండి, అందరికీ పంచండి. కానీ పిల్లనంత పోవడక్కర్లేదు, ఆయు క్షీణం. That's my girl.
May I come in madam?
Sorry అండి, డైరీ రాసుకుంటున్నా, ఐదు నిమిషాల్లో అయిపోతుంది, వెళ్ళిపోతా.
No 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 problem. ఐదు నిమిషాలు కాదు, అరగంట కూర్చో, ఏం పర్వాలేదు. My room is your room, your room is my room. Just పుస్తకం పెట్టి వెళ్ళిపోతాను అంతే. No problem, no problem, no problem. చూసావా, అసలు ఫైల్ మర్చిపోయాను. నో నో నో, నువ్వు లేవద్దు, కూర్చో, నేనే తీసుకుంటా. దేవుడా, ఇంకోరి డైరీలు ఉత్తరాలు దొంగతనంగా చదివే వాళ్ళ మీద కోపం రాకుండా కాపాడు. నేనేం చదవలేదు, నా ఆఫీస్ ఫైల్ కోసం వచ్చా అంతే, that's all.
ఏం చదవకపోతే ఇదెలా తెలిసింది గుమ్మడికాయల దొంగ గారు? హ హ హ.
గోపాలం, నువ్వేం చేయబోతున్నావో తెలుసు, తెలుసు నాకు నీ మనసు.
స్వామి, ఎంత ఇష్ట దైవానివైనా మరీ ఇలా పడకదిలోకి వచ్చి పరిహాసాలాడటం
నేను నీ గదిలోకి రాలేదు, నీ మదిలోకి వచ్చాను. ఆ బావగాడి ముద్దు మర్చిపో, లేకపోతే నీ మనశ్శాంతి కష్మలం అయిపోతుంది.
కుదరదు.
ఇతరుల డైరీలు చదవడం తప్పు.
అది ఇతరులు కాదు, నా పెళ్ళాలు. తప్పేమి లేదు.
అలా కాని
కనపడిందా?
అమ్మో Radha, I mean you see Radha. అబ్బో Radha, please, I can explain. లోపలికి రా ప్లీజ్, రా.
ఇది లోపలేరా పిచ్చి సన్నాసి.
కోపం నాకు రావచ్చు. పెళ్ళాం డైరీ మొగుడు చదవటం తప్ప నేరమా? ఆలుమగల మధ్య సీక్రెట్ లేవిటని దానికింత రాద్ధాంతం ఎందుకని?
రాద్ధాంతం చేస్తున్నది నువ్వే.
చేసేం లాభం? ఒక్క మాట బదులు పలకదు.
నువ్వు మాటి మాటికి హారన్ కొడుతున్నావు. మరి ఒకవేళ వినపడ్డా ఆవిడ సమాధాన పడదు.
ఎంచేత?
నువ్వు నీ తప్పు ఒప్పుకోవడం లేదు.
నేను తప్పు చేయలేదు.
ఇది ఇంకో తప్పు. అయినా గోపాలం, చేయకపోయినా తప్పు ఒప్పేసుకుంటే పోలా? మనశ్శాంతి, క్షేమం, లాభం.
లోకువైపోను. ఆడదానికి అంత పంతమైతే
నీ కర్మ ఎదురుగా చూసుకో.
Lift please.
Sure, with pleasure. ముందుగా వెనక?
అడ్డంగా, ఐమూలగా.
రండి.
రైట్, బాయ్.
జవడువాడు
ఏమో తెలీదు, మా బావ అనుకున్నా.
తెలియకుండానే వెనకాల సీటు మీద ఎక్కావా?
ఎక్కాకే.